అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 21. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 58. అక్షరపుటముల జొరవే లక్షలు చదువంగ నేల లాలితముగ ప్రత్యక్షముగను శివ యను రెండక్షరములే మదికి శుద్ధి యగురా వేమ. తాత్పర్యం: మనశ్శుద్ధికి త్రికరణ శుద్ధిగా శివ అనెడి రెండక్షరాలు స్పష్టంగా ఉచ్చరించినా చాలును. ఆ రెండే మనసును పవిత్రం చేస్తాయి. Vemana Padyalu --- 59. అక్షరపుటమిడి ఎండంబులో గూర్చి యమరునొక్క రవం ననుభవించు నతనికన్నా ముక్తి యక్షయమై ఉండు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క ధ్వని భేదమును పొందించుచున్నది. అన్నింటికంటే అక్షరశక్తి శాశ్వతమని గ్రహించు. ఓంకారనాద ప్రశస్తి కనుగొనుము. Vemana Padyalu --- 60. అక్షరపుటడవి బొరలక యక్షరమగు మహిమగాన నవనిం దొలుతౌ నక్షరమును జపించిన నక్షరమును నదియే చాలు నరయగ వేమ. తాత్పర్యం: 4 అక్షరం ముక్కలు మనుగడకు మూలమని తలచుట అదే మానవునకు అక్షయ సంపద కాగలదు. To be continued. Thank you for watching and your support.